ముక్కుపుడక అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షయ కూతురే అని అవని శ్రీకర్కి చెప్పడంతో అవని కూతురు కోసం రాసుకున్న డైరీని శ్రీకర్ తీసుకొచ్చి, అంటే ఈ డైరీలో ఉన్న ప్రతి అక్షరం, ప్రతి బొమ్మ అక్షయ్కు సంబంధించిందా అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఈ డైరీలో ఉన్న ప్రతి అక్షరం, ప్రతి బొమ్మ, ప్రతిదీ కూడా బంగారు తల్లి అక్షయ్కు సంబంధించింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నిజంగా అక్షయ్కు తండ్రినైనందుకు, నువ్వు తల్లివైనందుకు చాలా సంతోషంగా ఉంది అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును బావా, కన్న పేగు కళ్ళెదురుగా ఉన్నా కూడా కాస్తైనా గుర్తించలేకపోయాము అని అవని చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారి లీలలు ఇలానే ఉంటాయి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును బావ, నిజంగా దేవుడు ఇలా ఎందుకు రాసి పెట్టాడా అని బాధపడుతున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏం రాసి పెట్టాడు అవని? అక్షయ కూతురని ఇప్పటికైనా తెలిసింది కదా, ఇదంతా దేవుడు చేసిందే కదా, ఎందుకు ఇంకా బాధపడుతున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నీకు అసలు విషయం చెప్పలేమను బావా. అక్షయ అమ్మ అని పిలవటం వల్ల అక్షయ్కు దూరం అవుతాను, నీకు దూరం అవుతాను అని తెలిస్తే నువ్వు ఎప్పటికీ కూడా అక్షయ్ కూతురని ఎవరికీ చెప్పనివ్వు. అందుకే ఈ విషయాన్ని
తనలోనే ఉంచుకుంటానని
అని అవని మనసులో అనుకుంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ భగవంతుడి లీలలు ఇలా ఉంటాయి ఏంటా అని ఆలోచిస్తున్నాను బావా అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, అంతా బాగానే ఉంది కానీ మరి అక్షయ్ తల్లిదండ్రులు వికాస్ కల్పన అని చెప్పి అక్షయ్ను తీసుకెళ్లారేంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా, అక్షయ కూతురని శివరాత్రి రోజు సిద్ధేశ్వర స్వామి చెప్పగానే పూజారి నారాయణరావు గారి ఇంటికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుని వచ్చాను. ఇక తర్వాత మిగిలిన డౌటల్లా కూడా అక్షయ్ను వికాస్ వాళ్ళు తల్లిదండ్రులు అని చెప్పి ఎందుకు తీసుకెళ్లారా అన్నదే అనుమానం. ఆ అనుమానాన్ని క్లారిఫై చేసుకోవడం కోసం నిహారిక పేరెంట్స్ ఇంటికి వెళ్ళాను. వికాస్ ఎక్కడా అని వాళ్ళ గొంతు మీద కత్తి పెట్టి నిలదీశాను బావా. అప్పుడు వాళ్ళు చెప్పిన నిజమేంటంటే అక్షయ్ను భైరవ అనే అతని దగ్గరకు తీసుకెళ్ళి ఆ వికాస్ గాడు డబ్బు సంపాదించాలనుకుంటున్నాడంట బావ. అక్షయ్ను అడ్డు పెట్టుకుని ఏ దుర్మార్గమైన పనులు చేయాలనుకుంటున్నాడు, డబ్బు సంపాదించి వాటితో సంతోషంగా ఉందామనుకుంటున్నాడు. చిన్న పిల్లని కూడా చూడకుండా అసలు ఇంత మూర్ఖంగా ఈ వికాసు నిహారిక వాళ్ళు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు బావా అని అవని చెప్తూ ఉంటుంది. అవును అవని, అక్షయ్ ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు నిహారిక వాళ్ళు అక్షయ్ పట్ల ఎలా బిహేవ్ చేశారో గుర్తు ఉంది. అక్షయ్ కూతురు అని తెలిసింది. ఇప్పుడు అక్షయ్ని వెంటనే వెళ్ళి తీసుకొచ్చుకుందాం అవని, ఆ వికాస్ నుంచి అక్షయ్ను కాపాడుకుందాం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
కూడా అదే అనుకుంటున్నాను బావ, పద బావ తొందరగా వెళ్ళి అక్షయ్ను కాపాడుకుందాము అని అవని అంటూ ఉంటే, పదవని ఈ విషయం వెంటనే అమ్మ వాళ్ళకు కూడా చెప్దాం అని శ్రీకర్ అంటాడు. వద్దు బావ, ఇప్పుడే అత్తయ్య వాళ్ళకు చెప్పొద్దు, అత్తయ్య వాళ్ళకు చెప్పొద్దని సిద్ధేశ్వర స్వామి మాట తీసుకున్నాడు. అక్షయ కూతురని తెలిస్తే అక్షయకు ప్రమాదం అని చెప్పి పూజారి నారాయణరావు గారు కూడా అందుకే చెప్పలేదంట బావా. కొన్ని రోజులు అక్షయ కూతురుగా కాకుండా పూజారి నారాయణరావు గారి మనవరాలుగానే ఉండాలంట అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఎందుకు అవని ఇలా జరుగుతుంది? ఆ దేవుడు నుదుటిపై ఇలాంటి తలరాత ఎందుకు రాసుంటాడు? రోజులు కూతురు చనిపోయిందనుకున్నాము, కొన్ని రోజులకి కూతురు బ్రతికే ఉందని తెలిసింది. కూతురు కోసం ఎంతగానో మదన పడ్డాము. ఇప్పుడు కూతురు ఎవరో తెలిసిన తర్వాత కూడా కూతురికి తల్లిదండ్రులని చెప్పుకోలేకపోతున్నాము. ఏంటి ఈ రాత అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఎన్నో కష్టాలు అధిగమించి ఇక్కడ వరకు వచ్చాము. ఇంకా కొన్ని రోజులు ఓపిక పడితే కూతుర్ని, ఆ మహర్జాతకురాల్ని, కారణ జన్మరాల్ని, అత్తయ్య లాంటి జాతకం కలిగిన బిడ్డని వారసురాలుగా ఇంటికి తీసుకొచ్చి ప్రకటించే రోజు తొందరలోనే ఉంటుంది బావా. ఆ రోజు కోసం ఎదురు చూద్దాం. ముందైతే అక్షయ్ను ఆ భైరవ్ నుంచి, వికాస్ నుంచి కాపాడుకుందాం బావా అని అవని ఏడుస్తూ ఉంటుంది. పద అవని, ఇప్పుడే అక్షయ్ను వెతుకుదాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ను వెతుక్కుంటూ కారులో వెళ్తూ ఉంటారు. అసలు ఆ భైరవ అనే అతను ఎక్కడుంటాడు, ఏమైనా డీటెయిల్స్ తెలుసా అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటే, ఏమీ తెలియదు బావా అని చెప్పి అవని అంటుంది. మరి ఆధారాలు ఎలా అవని, అసలు ఆ భైరవ ఎక్కడుంటాడని అక్షయ్ను ఎలా కాపాడుకుందాం అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. వెళ్తూ ఉంటే ఇప్పటి వరకు దారి చూపించిన ఆ అమ్మవారి ఏదో ఒక రూపంలో దారి చూపిస్తుంది బావ అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అలా వెళ్తూ ఉంటే అవని వాళ్ళ కారుకి ఎదురుగా ఒక నాగుపాము వచ్చి అవని వాళ్ళను అటు ఇటు వెళ్లకుండా అడ్డుకుంటుంది. ఏంటి బావా, నాగుపాము ముందుకు వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అదే అర్థం కావట్లేదు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని కారు దిగి నాగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ కూతుర్ని వెతుక్కుంటూ వెళ్తున్నాము, నువ్వు మాకు అడ్డు చెప్పకు తల్లి, కూతురు దగ్గరికి వెళ్ళటానికి దారి చూపించు, లేకపోతే నువ్వు అడ్డున్న తప్పుకో అని అవని అంటూ ఉంటే నాగుపాము అలా వెళ్తూ ఉంటుంది. అవని శ్రీకర్ వాళ్ళని కూడా తన వెనకే రమ్మని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. బావా, ఆ నాగమ్మ తల్లి బిడ్డ దగ్గరకు చేరుస్తుందన్న నమ్మకం నాకు ఉంది. ఆ నాగమ్మ తల్లిని ఫాలో అవుతూ పద బావా అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక మరోవైపు వికాస్, కల్పన అక్షయ్ని తీసుకుని భైరవ దగ్గరికి వెళ్తారు. భైరవ, ఈ అమ్మాయే కూతురు అక్షయ అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక భైరవ అక్షయ్ని చూడగానే అక్షయ్ మొహంలో తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. ఆహా ఆహా, ఏమి తేజస్సు, ఈ అమ్మాయి మొహంలో ఎన్నో శక్తులున్న తేజస్సు కనిపిస్తుంది. వికాస్ పని పూర్తవటానికి ఈ అమ్మాయి కరెక్ట్ దారి అని భైరవ చెప్తూ ఉంటే, నాన్న ఈయనెవరు నాన్న, ఈయన్ని చూస్తుంటే భయమేస్తుంది నాన్న అని అక్షయ అంటూ ఉంటుంది. వికాస్, ఈ అమ్మాయికి ఇంకా నిజం తెలియలేదా? ఏ అమ్మాయి, వీళ్ళు నీ నిజమైన తల్లిదండ్రులు కాదు అని భైరవ చెప్పడంతో అక్షయ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి నాన్న ఈయన అనేది అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. అవునమ్మ అక్షయ, నిజమైన తల్లిదండ్రులు కాదు, డమ్మీ తల్లిదండ్రులం, నీ డమ్మీ నాన్నను అని వికాస్ చెప్తూ ఉంటే నీ డమ్మీ అమ్మను అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయిని అడ్డు పెట్టుకుని చేయాలనుకున్న పని చేసేయచ్చు వికాస్ అని చెప్పి భైరవ చెప్తూ ఉంటే అక్షయ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు మీరు? నిజమైన తల్లిదండ్రులు కాకపోతే నిజమైన తల్లిదండ్రులు ఎవరు? తాతయ్య మీ వెంట ఎందుకు పంపించాడు అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది. నీ నుంచి కొన్ని పనులు జరగాలి అక్షయ, వాటి కోసమే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాము. మీ తాతయ్యను ఒప్పించి మీ కావేరి పిన్నిని అడ్డు పెట్టుకుని నువ్వు కూతురువని అవని శ్రీకర్లకు చెప్పేలా చేశాము. నీకు ఎలాంటి హాని తలపెట్టము, మేం చెప్పినట్టుగా నువ్వు చెయ్యి, ఆ తర్వాత నిన్ను వదిలిపెడతాము అని భైరవ చెప్తూ ఉంటే ఏం చేయాలి, ఎందుకు మీరు ఇక్కడికి తీసుకొచ్చారు అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా అమ్మవారి రామచిలక వికాస్ని ఫాలో అవుతూ వస్తుంది కదా, చూస్తూ ఉంటుంది. మరోవైపు నాగుపాము అవని శ్రీకర్లను భైరవ ఉన్న దగ్గరకు తీసుకొస్తూ ఉంటారు. ఇక అక్షయ భైరవ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, భైరవ మనుషుల్ని చూసి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ అంకుల్, ప్లీజ్ ఆంటీ, మా తాతయ్య దగ్గర వదిలిపెట్టండి, లేకపోతే అవని మేడం శ్రీకర్ సార్ దగ్గర వదిలిపెట్టండి, ప్లీజ్ అంకుల్, ఏం చేయొద్దు అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది. నేను ఏం చేయమని చెప్తున్నాం కదా, మేము చెప్పినట్టు చెయ్యి అని చెప్పి భైరవ్ చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు అవని శ్రీకర్ నాగుపాముని ఫాలో అవుతూ భైరవ్ ఉన్న దగ్గరకు వస్తూ ఉంటారు. బావా, ఆ దేవుడు మంచి చేస్తున్నాడో చెడు చేస్తున్నాడో కాస్త కూడా అర్థం కావట్లేదు. బిడ్డ దగ్గరయ్యే సమయంలో బిడ్డకి తల్లిదండ్రులమని తెలియకుండా శాపం పెట్టేశాడు. ఇప్పుడు చూస్తే బిడ్డను కాపాడుకోవడం కోసం నాగమ్మ తల్లి దారి చూపిస్తుంది. ఏంటో ఈ వింత, అసలు ఏమీ అర్థం కావట్లేదు బావా అని అవని అంటూ ఉంటే, ముందైతే కూతురు అక్షయను కాపాడుకుందాము, ఆ శాపం ఎప్పుడు విముక్తి అయితే అప్పుడే కూతురు అక్షయ మహర్జాతకురాలు, కారణ జన్మరాలు అని అమ్మ వాళ్లకు అలాగే పల్లెటూరి జనాలకు అందరికీ పరిచయం చేద్దాం అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ కూతురు కాబట్టే పూజా మందిరంలోకి వెళ్ళగలిగింది బావా, ప్రసాదం చేయగలిగింది బావా. అలాంటి పనులన్నీ కూడా అత్తయ్య జాతకం కలిగిన వాళ్ళు మాత్రమే చేయగలరు కదా అని మనం ఆ రోజు గ్రహించలేకపోయాం బావా. కూతుర్ని కళ్ళెదురుగానే పెట్టుకుని ఊరంతా వెతుక్కున్నాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అక్షయ్ తల్లిదండ్రులు అక్షయ్కి తెలిస్తే అక్షయ్ ఎంతో సంతోషపడుతుంది కదా బావా అని అవని ఏడుస్తూ ఉంటుంది.
అన్నిటికీ త్వరలోనే పరిష్కారం దొరుకుతుంది అవని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.